Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్. సో విక్రమ్ గారు హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చారు. ఆయన ఏదో పని మీద సాటర్డే వెళ్ళారనమాట. సండే అక్కడే ఉన్నారు, మండే వచ్చేసారు మార్నింగ్. సో ఆయన టిఫిన్ వద్దని అన్నారనేసి నేను మనుకి కోసం అనేసి మా ఇద్దరి కోసం ఇక్కడ టిఫిన్ వేస్తున్నా, దోశ. నా కిచెన్ చూసారా ఎంత బాగుందో. ఇవాళ ఎండ బాగా పడుతుంది, బయట బాగా ఎండ ఉన్నట్టుంది. సో నా ఫ్లాట్కి బయట లిఫ్ట్ మాత్రమే ఉంటుంది, ఏమీ ఓపెన్ ప్లేస్ ఏమి ఉండదు. కానీ 7th ఫ్లోర్లో ఉండడం వల్ల ఎండ త్వరగా వచ్చినప్పుడు బాగా లైటింగ్ పడుతుంది. సో ఆ లైటింగ్లో కుక్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఇంకా లైట్ వేసుకోకుండా ఆ వెలుగులోనే ఇక్కడ కుక్ చేస్తున్నా. మాది రెంట్ హౌస్ అండి. అయినా సరే నాకు ఈ కిచెన్ అంటే చాలా ఇష్టం. నేను చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నా. Because cook చేస్తున్నప్పుడల్లా అందరికీ బోర్ కొడుతుంది, నాకు అలా బోర్ కొట్టదు. అలా బోర్ కొట్టకుండా ఉండేటట్టు ఆర్గనైజ్ చేసుకున్నా. చుట్టూ చూసినప్పుడల్లా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి మార్నింగ్ పాలు కాయలేదు, నిన్నటి పాలు ఉండిపోయినాయి. Because Vikram గారు లేరు కదా, అందుకనేసి నిన్నటి పాలు ఉండిపోయినాయి, అవే యూజ్ చేసా. ఇంకా ఈ మార్నింగ్ వచ్చిన ఈ పాలని ఇప్పుడు కాస్తున్నాను. మను కోసమని ఇక్కడ ఫ్రూట్ కట్ చేస్తున్నా. Because మనుని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఒకటి బాగా పదే పదే వింటున్నా. మనుని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఫ్రూట్స్ పెట్టమని అన్నారు. మా సిస్టర్ వాళ్ళ పిల్లోడిని కూడా నేను హాస్పిటల్కి తీసుకెళ్ళా మొన్న సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు. తనకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంటే తనకి 5 రకాల ఫ్రూట్స్ పెట్టమన్నారు. నాకు రీసెంట్గా ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమ్మా అని అన్నారు. సో ఎక్కడ చూసినా ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఫ్రూట్స్. ఫ్రూట్స్కి ఇంత విలువ ఉందనే విషయం మనకి తెలిసినా సరే ఎక్కడో తినకుండా తినకుండా నెగ్లెక్ట్ చేస్తాం. విక్రమ్ గారు కూడా ఫ్రూట్స్ చాలా తక్కువ, చాలా అంటే అసలు తినరు, ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనకి నచ్చినట్టు ఏదో ఒక రకంగా ఆయనకి ఇస్తూ ఉంటాను. ఆయన ఎక్కువ జ్యూస్ తాగడానికి ఇష్టపడతారు కానీ రా ఫ్రూట్స్ తినరు. అందుకని ఆయన ఎలా ఒకలాగా ఆయనకి ఇవ్వాలి కదా అని జ్యూసే చేసిస్తా. కొంతమంది అయితే వాళ్ళ పెరట్లో ఉన్న జాంకాయలు కోసుకుని తినడానికి కూడా ఆలోచిస్తారండి. Because కొంతమంది ఫ్రూట్స్ని అస్సలు ఇష్టపడరు. కానీ కుదిరినంత వరకు రోజుకొక్క ఫ్రూట్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి కూడా ఎఫర్ట్ చేయగలే ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. సో అవైనా తీసుకుని తినడం స్టార్ట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను, విక్రమ్ గారు మనుని తీసుకుని బయటకు వాకింగ్కి వెళ్తున్నాం. Because Vikram గారు లేకపోవడం వల్ల నేను మనుని 2 డేస్ నుంచి బయటికే తీసుకెళ్ళడం లేదు. అందుకని ఇంక ఇక్కడ బయటకు వెళ్తున్నాం. ఇది చాలా పెద్ద కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీకి ఈ ఒక్కరే తులసమ్మ అనమాట. వీళ్ళందరూ కలిపి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇక్కడ తులసమ్మకు పూజ చేసుకోవాల్సిన వాళ్ళు అందరూ ఇక్కడే వచ్చి పూజ చేసుకుంటారు. ఈ చిన్న ప్లేస్ని కూడా ఈ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు భలే డెవలప్ చేసుకుంటున్నారు. ఈ తులసమ్మ ఉన్న ఈ ప్లేస్ ఫస్ట్లో ఇలా ఉండేది కాదు, ఇప్పుడే ఇవన్నీ కట్టుకున్నారనమాట. ఇలా ఫ్లైట్ని షూట్ చేయడం లేదా ఫ్లైట్ వచ్చినప్పుడు చూడడం ఎంతమందికి ఇష్టం. నేను చూసినప్పుడల్లా మా హస్బెండ్ నన్ను ఏడిపిస్తూ ఉంటారు. ఆయన చాలాసార్లు ఫ్లైట్లో జర్నీ చేశారు, నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈసారి ఖచ్చితంగా నేను ఫ్లైట్ ఎక్కిస్తానే, అలా చూడకే అని అంటారు. కానీ అదొక ఆనందం, ఆకాశంలో ఫ్లైట్ని వెతుక్కోవడం అనేది. ఆయనకి తెలియడం లేదు నేను ఎన్నిసార్లు చెప్తున్నా. ఇంకా కొంచెంసేపు వాక్ చేసేసి ఇంటికి వచ్చేసాం.
ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కోసమని జ్యూస్ చేస్తున్నా, కర్బూజా జ్యూస్. మార్నింగ్ని మనుకి పెట్టాను కదా, అప్పుడు ఆయన తినలేదు because అది టేస్ట్ చాలా చప్పగా ఉందనేసి. సో ఆయన తినలేదు కాబట్టి మళ్ళీ ఆయన కోసమని జ్యూస్ చేస్తున్నా. లెఫ్ట్ ఓవర్ పీసెస్ కూడా ఉండిపోయినాయి కదా, రేపటికి బాగోవని. ఈ మిక్సీ వచ్చేసి నాకు మ్యారేజ్కి గిఫ్ట్ కింద ఇచ్చారు. సో విక్రమ్ గారు వాళ్ళ చుట్టాలు ఎవరో. ఈ మిక్సీకి 5 జార్లు వచ్చినాయి. ఎస్పెషల్లీ ఈ జ్యూస్ చేసుకునే జార్కి లోపల ఇంకో సెట్ వచ్చింది. సో దాన్ని దేనికైతే వాడుకుంటారని నాకు తెలియదు, కానీ నేనైతే పల్ప్ని జ్యూస్ని సెపరేట్ చేస్తుందని అనుకుంటున్నా. ఇంకా నేను లెర్నింగ్ స్టేజ్లోనే ఉన్నా, నాకు ఏమీ తెలీదు, పోను పోను తెలుసుకోవాలి అన్నీని. ఇంకా ఇక్కడ క్యాస్ట్ ఐరన్ సీజనింగ్ చేస్తున్నా. ఎలా చేయాలనేది నాకు ఒక స్లిప్ ఇచ్చారు, బిఫోర్ ఫస్ట్ యూజ్ అని. మైల్డ్ డిటర్జెంట్తో వాష్ చేసిన తర్వాత డ్రై చేసి ఆయిల్ అప్లై చేసి లో ఫ్లేమ్లో హీట్ చేసిన తర్వాత వాడుకోవాలనేసి ఇక్కడ ఉంది. మెయింటెనెన్స్ కూడా అలాగే మెన్షన్ చేశారు. మైల్డ్ డిటర్జెంట్తో వాష్ చేసుకోవాలి, డ్రై చేసి ఆయిల్ అప్లై చేసిన తర్వాత యూజ్ చేయమనేసి ఇలా నాకు ఇలా స్లిప్ ఇచ్చారు కొన్నప్పుడే. సో ఈ క్యాస్ట్ ఐరన్ వచ్చేసి నేను ఎప్పుడో పర్చేస్ చేశాను, మేబీ 6 మంత్స్ అవుతుంది. ఇప్పుడే వాడదామని తీస్తున్నా, because నేను విక్రమ్ గారు ఉండడం వల్ల ఇది వాడే అవకాశం ఇప్పటి వరకు రాలేదు. మేమిద్దరమే కదా అందుకనేసి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఎలాగో మిక్సీ కిందే ఉంది కదా ఇందాక జ్యూస్ చేసినప్పుడు, సో ఇక్కడ నువ్వుల లడ్డు చేద్దామనేసి చేస్తున్నా. నాకు నువ్వులతో చేసిన లడ్డు అంటే చాలా ఇష్టం. స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయి ఎందుకో బాగా, సో అందుకనేసి నువ్వులతో లడ్డు చేసుకుంటున్నా. బెంగళూరులో నాకు రోస్ట్ చేసిన నువ్వులే దొరుకుతున్నాయి, మామూలు నువ్వులు ఎప్పుడూ దొరకడం లేదు. ఇవి కాస్త లడ్డు చేసుకునేటప్పుడు కాస్త చేదుగా అనిపిస్తాయి, మామూలు నువ్వులైతే నాకు అలా చేదుగా అనిపించవు. ఇక్కడ నార్మల్ బెల్లం కూడా నాకు దొరకడం లేదు, అదేదో గట్టిగా ఉన్న బెల్లం దొరుకుతుంది. ఆ గట్టి బెల్లం వల్ల ఒక ప్లస్ ఏంటంటే ఎప్పటికీ పాడవదు. కానీ ఈ లడ్డూలో నార్మల్ బెల్లం వేస్తేనే బాగుంటుంది, జిగురుతల ఉండి ఎక్కువగా లడ్డు చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ మీరు చూసారా, చాలా తక్కువ లడ్డూలు చేసుకున్నా నాకు విక్రమ్ గారికి. విక్రమ్ గారు ఆఫీస్ కూడా తీసుకువెళ్తూ ఉంటారు స్నాక్స్ కింద. ఇక్కడ నేను ఉండలేక ఒక లడ్డు తినేస్తున్నా. జస్ట్ బెల్లము నువ్వులు అంతేనండి, ఇంకేమీ వేయలేదు ఇందుట్లో. మిక్సీ కొట్టేసి లడ్డూలు చేసుకున్నా.
ఇంకా నైట్ వచ్చేసి విక్రమ్ గారికి నాకు భోజనం చేయాలనిపించడం లేదు, అందుకని ఊతప్పం వేసుకుంటున్నాం. నాకు ఇడ్లీ పిండితో వేసే ఊతప్పం అంటే ఇష్టం, విక్రమ్ గారికి ఏమో దోశల పిండితో. సో నా ఇడ్లీ పిండిలో కాస్త ఉప్పు ఎక్కువైందండి, అందుకే 2 చెంచాలు ఇడ్లీ పిండి వేసి మిగతాదంతా అట్ల పిండి వేసి ఇక్కడ ఊతప్పం చేస్తున్నా. ఏదైతే ఉప్పు ఎక్కువైందని అన్నాను కదా ఇడ్లీ పిండి, దాన్ని ఇలాగ ఉల్లిపాయలతో కానీ ఎప్పుడైనా బజ్జీల్లాగా కానీ వేసేసి వాడేస్తా. మళ్ళీ పిండి రుబ్బి అందుట్లో కలిపే ఓపిక లేదండి నాకు, అలాగని వేస్ట్ చేయను, కంపల్సరీ అలా ఒకలాగా యూజ్ చేస్తాను. మరీ ఎక్కువేం అవ్వలేదు, కానీ ఇడ్లీలు వేసుకుంటే మాత్రం ఆ సాల్ట్ టేస్ట్ తెలిసిపోద్ది. సో అందుకని ఇడ్లీలకి మాత్రం యూజ్ చేయడంలా. వీడియోస్కి వాయిస్ తక్కువ వస్తుందని చెప్తున్నారండి, సో చేంజ్ చేసుకుంటున్నా గట్టిగా మాట్లాడడానికి. త్వరలోనే స్పీకర్ కూడా తీసుకుంటా. మేబీ నా వాయిసే ఇంత అనుకుంటా, ఇంతకు మించి గట్టిగా రావడం లేదు. దట్టు మా పాప ఒకటి ఉంది కదా, తను నిద్రపోయినప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తా. మేబీ తను ఎక్కడ లేచిపోద్దని భయంతో స్లోగా మాట్లాడుతున్నట్టున్నాను. ఎవరైతే నాకు మెసేజ్లు పెట్టారో నాకు చెప్పారో వాళ్ళందరికీ thank you so much అండి. ఇక్కడ వచ్చేసి వేరే కడాయిలో చట్నీ కోసమని మిర్చి వేస్తున్నాను. ఇలా ఫస్ట్ టైం మిర్చి గిల్లి వేయడం, because vessels అన్ని క్లీన్ చేసేసానని అనేసి ఇంక చేతితో గిల్లి వేసేస్తున్నా. మా పాప ఒకటి ఉంది కదా, ఇలా చేస్తే నాకు భయం తనకి ఎక్కడ కారం అంటుకుంటుందా అని. ఈ సలహా మా హస్బెండ్ ఇచ్చారండి, చేతితో గిల్లి వేసేయమని. ఇంకా నేను ఆ పనే చేస్తున్నా ఇక్కడ. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఆనియన్స్ కలపొద్దు, దోశ ఊతప్పం వేసి ఊతప్పం మీద అద్దు అంటున్నారు. అలా బాగోదు, ఇలా కలిపితేనే బాగుంటుందని అంటున్నా. నిజంగా ఇలా కలిపితేనే బాగుంటుందండి, పైన జల్లుకోవడం కన్నా. నాకైతే ఇలాగే ఇష్టం. మా అమ్మ ఎప్పుడు నాకు మా సిస్టర్కి ఇలాగే వేసిస్తూ ఉండేది, బాగా ఇష్టంగా తినేవాళ్ళం అప్పట్లో. ఇంక ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ ఓవర్ పిండిలన్నీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. చాలా తక్కువ ఉంది, దోశల పిండి కూడా చాలా తక్కువ ఉంది. ప్లస్ ఇప్పుడు ఉల్లిపాయలతో కలిపిన పిండి కూడా కాస్త మిగిలిపోయింది, దాన్ని కూడా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. సో ఇంకా ఈ ఆనియన్స్ కలిపింది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి రేపు మార్నింగే వేసేసుకుంటాం. ఇంకా ఈ వీడియోకి ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవుద్ది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి. Thank you అండి కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ. నా వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Please subscribe to my channel.